అంటే మనం ఊహించింది ఏమన్నా జరిగిందంటే అసలు నాకే ఎందుకు జరిగింది, నాకే ఎందుకు జరగాలి, ఆ అవతలోళ్ళు బాగున్నారు కదా, యువతలోళ్ళు బాగున్నారు కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి మనం కొద్దిగా నిరుత్సాహపడతా ఉంటాం. ఎందుకంటే అది కామనే, మా మనిషి అన్నప్పుడు కష్టం తట్టుకోలేరు అనమాట. అయితే దీనికి అంటే ఏదైనా మన మంచి గురించి జరిగింది, అది చెడైనా సరే మంచి అయినా సరే, ఏదైనా మన మంచి గురించి జరిగిందని చెప్పి మనం ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలో పాజిటివ్గా తీసుకుంటే ప్రతి ఒక్కటి కూడా ఏ సమస్యనైనా కానీ మనం సాల్వ్ చేసుకునేంత శక్తి, ఆ గుండె ధైర్యం మనకు వస్తుందన్నమాట. అయితే మీకు చిన్న స్టోరీ చెప్తా, చిన్న కథ, మంచిగా ఉంటుందండి ఆ కథ. ఎందుకంటే కొంతమంది అలా ఇలాగే జీవితంలో ఇబ్బంది పడేటోళ్ళకు జరగదాన్ని ఏదన్నా ఊహించని ఏదన్నా జరిగి జరిగితే వాళ్ళకి తట్టుకునే అంత శక్తి అనేది ఉండదు. కాబట్టే వారి కోసం మనం తెలుసుకోవడం కోసమే ఈ యొక్క చిన్న కథ మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఒక ఊరిలో ఒక సావుకారు ఉండేటోడు. అంటే సావుకారు అంటే సావుకారు కాదు కానీ ఒక వ్యక్తి, అతనికి ఒక గుర్రం ఉండేది అనమాట. ఆ గుర్రము ఆ గుర్రం ఉంటే ఆ గుర్రం ఒక ఎడ్ల బండి, అదే మన గుర్ర బండి ఉంటుంది కదా, ఆ గుర్ర బండి కట్టుకొని ఆయన ఆ మూటలు ముల్లెలు అంటే ఇలాగా ఏమన్నా ఉంటే అవి తీసుకెళ్తూ తీసుకొస్తా ఉండేటోడు. అంటే ఆ గుర్రమే కేవలం అతనికి ఆదాయం తెచ్చిపెట్టేది. ఆ గుర్రం లేకపోతే అతనికి ఇబ్బంది అయింది అనమాట. అంటే ఆయన ఇంట్లో గడుపుకోవడానికి ఇబ్బంది అయింది. అంటే ఇప్పుడు పల్లెటూర్లలో మనం చూస్తూ ఉంటాం, ఎడ్ల బండి ఉంటేనే ఆ ఎడ్ల బండి మీద మన కంచెలు, పొరక, మన పుల్లలు, లేకపోతే పెద్ద పెద్ద వాసాలు ఇసంటి తెస్తా ఉంటారు కదా. అలాగే గుర్ర బండి మీద ఇతను ఎవరన్నా కిరాయి చెప్తే అవి తీసుకొత్తూ తోలుకుంటూ ఆయన ఇంట్లో గడుపుకుంటూ ఉండేటాడు అనమాట. అయితే కొన్ని రోజుల తర్వాత ఆయన అంటే సాయంత్రం అయింది, పండుకుంటాడు. తెల్లదామని ఎప్పుడైనా ఆయన లేసేసి దానికి మేత పెట్టే అలవాటు ఆయనకు ఉందన్నమాట. ఎందుకంటే తెల్లారిన తర్వాత మళ్ళీ వర్క్ వెళ్ళాలి కాబట్టి. ఈ లోపుగా ఆయన తెల్లదాని వచ్చేసేసి ఆ గుర్రం కోసం చూసాడు, గుర్రం అక్కడ లేదు. అరే గుర్రం ఏమైపోయిందా అని చెప్పేసి ఊరు ఊరు మొత్తం కూడా ఎతుకుతాడు అనమాట. ఊరు ఊరు మొత్తం కూడా ఎతికితే ఆ గుర్రం అక్కడ కనబడదు. అరే ఏంటి కనబడట్లేదు, ఎటు పోయింది నా గుర్రం? ఎందుకంటే ఆ గుర్రం ఉంటేనే ఆయన ఇంట్లో చూసుకోవటానికి, అంటే ఇంట్లో గడుపుకోవటానికి అవకాశం ఉంటుంది. దానికి ఆ పని తప్ప వేరే పని ఏది తెలియదు. సరే ఒకరోజు అయిపోయింది, మొత్తం ఎతుకుతాడు, దొరకడు. నిరుత్సాహంతో ఏంది ఆ పక్కన వాళ్ళ గుర్రాలు బాగానే ఉన్నాయి, ఈ పక్కన వాళ్ళ గుర్రాలు బాగానే ఉన్నాయి, నాకే ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి ఆయన చాలా ఇబ్బంది పడతా ఉంటాడు అనమాట. సరే ఒక రోజు అయిపోయింది, గుర్రం ఎతుకుతాడు, ఇంక రెండు రోజులు అయిపోయింది, మూడో రోజు కూడా ఆ గుర్రం దొరకదు. సరేలే అని చెప్పేసి సాయంత్రం పూట నిరుత్సాహంతో ఆయన ఇంటికి వచ్చిన తర్వాత బాధపడతా ఉంటాడు, నేను రేపటి నుంచి నేను బతికేది ఎట్లా అయ్యేదని. ఆ సాయంత్రం పూటే ఈ గుర్రం, వెళ్ళిన గుర్రం అడవిలో ఉన్న అడవి గుర్రాలను మూడు గుర్రాలను తీసుకొస్తాను అనమాట. నాకే ఇలా జరిగింది ఏంటని చెప్పేసి ఆయన ఎప్పుడైతే నిరుత్సాహపడ్డాడో ఆ నెక్స్ట్ డే అతనికి మూడు గుర్రాలు కలిసి వచ్చినాయి. అంటే ఈ గుర్రం కాకుండా ఇంకొక మూడు గుర్రాలు, మొత్తం నాలుగు గుర్రాలు అనమాట. అయితే ఆహా నాకు నా గుర్రం వెళ్ళిపోయి ఇంకొక నాలుగు ఇంకొక మూడు గుర్రాలు తీసుకొచ్చేసేసి నా ఇంటికి వచ్చింది, ఇక నాకు తిరిగే లేదని చెప్పేసి అతను ఒక మూడు రోజుల తర్వాత ఈ గుర్రాలు వచ్చిందో చాలా ఆనందపడతాడు అనమాట. బా నా అదృష్ట నాకన్నా అదృష్టవంతుడు ఎవడూ లేడు, ఈ పక్కన గుర్రాలు అనేది ఎటు పోలేదు, వాళ్ళకు ఏ గుర్రాలు అయితే ఉన్నాయో ఆ ఏ గుర్రాలు తప్ప వేరే గుర్రం కూడా వాళ్ళ ఇంటికి రాలేదు, నా ఒక్క గుర్రం అనేది పోయి మళ్ళీ ఇంకో మూడు గుర్రాలు తీసుకొచ్చిందని చెప్పి అతను చాలా సంతోషపడతా ఉంటాడు. అయితే కొన్ని రోజుల తర్వాత దానికి మేత పెడదామని చెప్పి ఆ గుర్రం దగ్గరికి ఇతని కొడుకు ఒక పద్దెనిమిది యవన యవనస్తుడు అనమాట, ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఏవో ఉన్న ఆ ఇతని కొడుకు దానికి మేత పెట్ట పెడదామని పెడదామని చెప్పేసి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ గుర్రం ఎగిరి తన్నింది అతన్ని. ఎగిరి తన్నిన తర్వాత ఆయన కాలు మెలకపడి ఆ కాలు ఇరిగిపోయింది. ఎవరికి? ఇతని కొడుక్కి. కొడుక్కి ఎప్పుడైతే కాలు ఇరిగిపోయిందో అతను తీసుకెళ్ళిపోయి, అమ్మ ఏంది ఈ పని, గుర్రం ఏంటి ఇలా చేయటం ఏంటి, నాకేదో లాభం వచ్చిందని చూసేటడికి ఈ గుర్రం ఏంటి మళ్ళీ కొత్త గుర్రం వచ్చేసేసి ఎగిరి తన్నింది, కాలు ఇరిగిపోయిందని చెప్పి అతను బాధపడతా ఉంటాడు. అప్పుడు నెక్స్ట్ ఆ గుర్రాన్ని తిట్టడం మొదలేసింది అనమాట. రాని పొనుగు మన ఎదవ గుర్రాలు మొత్తం మా ఇంటికి వచ్చేసి చికా చేస్తున్నాయి, నా కొడుకు అనవసరంగా కాలు ఇరిగిపోయింది ఈ గుర్రాలు చేయబట్టి అని చెప్పి ఆ ఫస్ట్ ఆ గుర్రాలను మెచ్చుకున్నాడు. ఈ కొడుకు కాలు ఎప్పుడైతే ఇరిగిపోయిందో అప్పుడు మళ్ళీ గుర్రాలు తిట్టడం స్టార్ట్ చేసింది. గుర్రాలు తిట్టడం స్టార్ట్ చేసిన తర్వాత సరే అతన్ని తీసుకెళ్లారు, కాలుకి కట్టేపిద్దామని అంటే తెల్లారితే ఇక కట్టేపిద్దాం అని చెప్పేసి అనుకున్న టైంలో ఆ ఊర్లో ఉన్న ఒక రాజుగారు అతని దగ్గర ఉన్న భటులను పంపించి యవనస్తులు అంటే వయసు యంగ్ కుర్రోళ్ళు అయితే ఎవరైతే ఉంటారో ఆ ఇంటికి ఒకరిని తీసుకొచ్చి ఈ సైన్యంలో కలపాలి, పక్క రాజ్యం మీద మనం యుద్ధం చేయాలని చెప్పి అక్కడ ఉన్న భటులకి, అదే అక్కడ ఉన్న భటులు ఉంటారు కదా, ఆ ఊర్లోకి వెళ్ళేసేసి ఎవరైతే ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క కుర్రోని తీసుకొని వచ్చి మన సైన్యంలో కలపండి, అవతల రాజ్యం మీద మనం పోరాడాలి అంటే మన దగ్గర అంత సైన్యం లేదు కాబట్టి ఈ చుట్టుపక్కల ఊర్లో ఉన్న ఎవరైతే కుర్రోళ్ళు ఉంటారో ఆ కుర్రోళ్ళని ప్రతి ఒక్కరిని తీసుకురండి అని చెప్పి ఆ భటులకు చెప్పిన తర్వాత ఈ భటులు ఏం చేస్తారు, ఊరు ఊరు మొత్తం తిరిగి అందరు కుర్రోళ్ళని తీసుకెళ్ళిపోతారు. కానీ ఈ కుర్రోని తీసుకెళ్ళరు. ఎందుకని తీసుకెళ్ళరు? ఇతనికి కాలు ఇరిగింది కాబట్టి. కాలు ఇరిగిన వ్యక్తి అనేది యుద్ధం చేయలేడు కదా, అందుకని చెప్పి ఈ కాలు ఇరిగిన కుర్రోని తీసుకెళ్లకుండా ఇంకెంతమంది అయితే ఈ వయసు గల్ల కుర్రోళ్ళు ఉంటారో వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయి యుద్ధం చేపిద్దామని చెప్పి యుద్ధం యుద్ధానికి స్టార్ట్ చేసిన తర్వాత ఎంతమంది అయితే వెళ్తారో అంతమంది కూడా ఆ యుద్ధంలో వీరనమ వీరమరణం పొందుతారు అనమాట. కానీ ఈ కుర్రోడు మాత్రం బ్రతుకుతాడు. ఎందుకని? ఇతను కాలు ఇరిగింది కాబట్టి. ఎందువల్ల కాలు ఇరిగింది? గుర్రం తన్నింది కాబట్టి ఇతను కాలు ఇరిగింది. అయితే అప్పుడు ఈ తండ్రి ఆ గుర్రాన్ని మళ్ళీ మెచ్చుకుంటాడు. ఏమని? అరే గుర్రం తంటం వల్ల నా కొడుకు కాలు ఇరిగింది కాబట్టి రాజుగారు ఈ ఈ రాజ్యాన్ని ఏలే రాజు నా కొడుకుని తీసుకెళ్ళలేదు. ఎంతమంది అయితే నా కుర్ర నా కొడుకు వయసు గల్లో ఉన్నారో వాళ్ళందరిని తీసుకెళ్లారు, వాళ్ళందరూ కూడా ఆ యుద్ధంలో చనిపోయారు. కానీ నా కుర్రోడు బతికుండు. బతికుంటాం కారణం ఎవరు? ఈ గుర్రం వల్లే నాకు నా కొడుకు బ్రతికిండని చెప్పి మళ్ళీ గుర్రాన్ని మెచ్చుకుంటున్నాను అనమాట. ఈ కథ ఎందుకు చెప్పానంటే మనం ఎక్కడైతే ఏదన్నా పారేసుకున్నామో అది అక్కడే దొరికిద్ది, ఎతికితే అక్కడ దొరకదు కదా. కాబట్టి మంచి చెడు ఉన్న కాడే మంచి అనేది ఎత్తుక్కోవాలి. ఎక్కడైతే చెడు అనేది జరిగిద్దో అక్కడ కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది అనమాట. ఈ ఈ కథలో నీతి సారాంశం అనేది అది. మనం ఏదో చెడు జరిగిందని చెప్పి మనం బాధపడటం, చెడు జరిగిందని చెప్పి మనం కృంగిపోవటం ఎప్పటికీ అది ఎప్పటికీ మనం అలా అనుకుంటే మనం ముందాలకు సాగలేం. ఈ కథలో సారాంశం అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కొన్ని అంటే ఒడిదుడుకులు అనేవి వస్తూనే ఉంటాయి. నెగిటివ్ను కూడా మనం పాజిటివ్గా తీసుకుంటే మన జీవితంలో మనం ముందాలకు సాగటానికి ఆ అవకాశం అనేది ఉంటుంది. ఈ ఈ కథ అనేది మనకే కాదు, మన పిల్లలకు కూడా చెప్పండి. ఎందుకంటే వాళ్ళు ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు ఈ మన ఈ ఉంటుంది కాబట్టి వాళ్ళకి చెప్పి వాళ్ళ అంటే వాళ్ళ అంటే వాళ్ళు ఇంకొక పది మందితో చెప్పి మనం ఇంకో పది మందితో చెప్తే ఈ కథ అనేది అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇసంటే మంచి మంచి వీడియోస్ అనేది మా దగ్గర నుంచి మీకు వస్తాయి. కాబట్టి మా ఛానల్ని చూసిన వారు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ కొత్త కొత్త కథలతోని కొత్త కొత్త మోటివేషన్ వీడియోస్తోని మేము ముందుకు వస్తాను. మా కథను నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కథ ఎలాగుందో అంటే మీ జీవితంలో కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఏమన్నా చెడు జరిగిందా లేదా, చెడు జరిగినప్పుడు అది మంచి జరిగిందా లేదా అని చెప్పి కామెంట్లో చెప్పండి.